హాయ్ అండి, ఇవేనండి నా చెవికమ్మల కలెక్షన్స్. ఈ ఫస్ట్ వన్ వచ్చేసి కొంచెం పెద్ద సైజు ఉన్నాయండి. ఫంక్షన్స్కి పెట్టుకోవడానికి చాలా గ్రాండ్గా ఉంటాయండి. పట్టు శారీస్ మీదకి, ఫ్యాన్సీ శారీస్ మీదకి బాగుంటాయండి. సెకండ్ వన్ వచ్చేసి గోల్డ్ లెక్కన ఉన్నాయండి సేమ్. ఇవి రెండు ఆన్లైన్లోనే తీసుకున్నాండి. సేమ్ గోల్డ్ ఆర్ట్కి వచ్చినట్టు వచ్చినాయండి. బ్యాక్ సైడ్ అసలు గుర్తు పట్టలేమండి గోల్డ్ ఆర్ట్కి వీటికి. చాలా బాగున్నాయి. ఫెస్టివల్స్కి పెట్టుకోవడానికి బాగుంటాయని తీసుకున్నాండి ఆన్లైన్లో. ఫస్ట్ వన్ వచ్చేసి 700 పడ్డది. సెకండ్ వన్ వచ్చేసి 450 పడ్డదండి. ఇవి వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి నెక్లెస్కి వచ్చిన earings అండి. సెకండ్ వన్ వచ్చేసి పూసల చైన్కి వచ్చిన earings అండి. బుట్టాలు, లక్ష్మీదేవి అమ్మవారి బుట్టాలు సింపుల్గా పెట్టుకుంటే చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి మెరూన్ కలర్ పూసల చైన్కి వచ్చిందండి. ఫస్ట్ వన్ earings లక్ష్మీదేవి అమ్మవారితో pink and green stones, white స్టోన్స్తో వచ్చినాయండి. చాలా బాగున్నాయి పెట్టుకుంటే. ఫంక్షన్స్కి అయితే ఇంకా గ్రాండ్గా ఉంటాయండి. శారీస్ మీదకి మంచి లుక్ వస్తుందండి పెట్టుకుంటే. సెకండ్ వన్ వచ్చేసి గ్రీన్ పూసల చైన్కి వచ్చిన earings అండి అవి. నేనైతే ఎక్కువ ఇవే యూజ్ చేస్తానండి. గోల్డ్ వాటికంటే ఇవే ఎక్కువ యూజ్ చేస్తాను. నాకు earings అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటా అండి. ఇవి వచ్చేసి దిద్దులండి. వీటికి హ్యాంగింగ్స్ రాలేవు. పింక్ స్టోన్ మిడిల్లో, పైన వచ్చేసి వైట్ స్టోన్స్, కింద గ్రీన్ వైట్ స్టోన్స్తో వచ్చిందండి. బాగున్నాయి సింపుల్గా. ఇవి వచ్చేసి మా పాపకు చేసినండి నెక్లెస్, వాటికి వచ్చిన earings అండి ఇవి. నెక్లెస్ కూడా బాగుందండి. సింపుల్గా చిన్నపిల్లలకి పెట్టడానికి బాగుంటుందండి. వైట్ స్టోన్స్, పింక్ స్టోను ఎక్కువ ఇవే కాంబినేషన్ ఉన్నాయండి నాకు earings అయినా చైన్స్ అయినా. ఇది వచ్చేసి కాపర్ వీవింగ్ earings అండి. ఇవి వచ్చేసి కాపర్ వీవింగ్ earings. Chain కూడా అలాగే ఉంటుందండి నెక్లెస్. నా earings కలెక్షన్ నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్, లైక్ అండి. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో శారీస్ కలెక్షన్స్ కూడా ఉంటాయి, ఒకసారి చూడండి. నచ్చితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాంటి చిన్న యూట్యూబర్స్ని సపోర్ట్ ఇచ్చితే ఇంకా మంచి మంచి కలెక్షన్ తేవడానికి ట్రై చేస్తానండి. ఫస్ట్ ఎక్కువ అమౌంట్తో చేయాలంటే శారీస్ కొంచెం భయంగా ఉందండి. అందుకే కొన్ని కొన్ని కలెక్షన్స్ తీసుకొని వస్తున్నానండి. ఓకేనా అండి?